Hi everyone, welcome to MCM world. ఈరోజు వీడియో వచ్చేసి కట్టెల పొయ్యి మీద చేసిన palakova అండి. చాలా టేస్టీగా, ఈజీగా ఈ palakova రెసిపీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా ఈ పాలకోవాకి కావాల్సిన పాలు అయితే తీసుకోవాలి. నేనైతే లీటర్న్నర పాలు అయితే తీసుకున్నామండి మేము. లీటర్న్నర పాలకి మనకి 3 పావు కేజీల పంచదార అయితే పడుతుంది. ఈ పాలన్నీ మనం ఇలా గిన్నెలో పోసుకున్న తర్వాత ఈ కట్టెల పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఈ పాలను బాగా మరిగించుకోవాలి.
మనకి లీటర్న్నర పాలలో సగం వచ్చేయాలండి. ఈ పాలు అంతవరకు మరిగించుకోవాలి. ఈ కట్టెల పొయ్యి మీద చేసుకున్నంతసేపు మనం మంట అలా వస్తూనే ఉండాలి. ఏమాత్రం మంట ఆగిపోయి పొగొచ్చినా పొగ వాసన వచ్చేస్తుందండి. అందుకే మనము పొగ రాకుండా మనం జాగ్రత్తగా మంట పెట్టుకుంటూ ఉండాలి. ఇలా ఈ విధంగా మరిగించాలి. మనకి మరిగే కొద్దీ కూడా పాలు కలర్ అనేవి చేంజ్ అవుతూ ఉంటుందండి. పాలు మనం తీసుకున్నప్పుడు కూడా మనం ప్యూర్ పాలు తీసుకోవాలండి. ఎలా అంటే వాటర్ కలిపి తీసుకుంటే మనకు కోవా అనేది రాదు. వాటర్ కలుపుకొని పొదుక్కడి పాలు తీసుకోవాలి. ఇందులోనే మనం 3 పావు కేజీలు పంచదార అయితే వేసుకోవాలండి. దగ్గర పడిపోతుంది అన్నప్పుడు మనం ఇలా 3 పావు కేజీలు పంచదార వేసుకోవాలి. పంచదార వేసిన క్లిప్ కొంచెం మిస్ అయింది. మనం పంచదార వేసుకున్న తర్వాత ఇలా దింపేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడు మనకి పొయ్యి మరీ ఎక్కువ ఉండకూడదు. మంట అనేది దగ్గర పడిపోయేటప్పుడు అడుగు పట్టేస్తూ ఉంటుంది. కిందకి దింపేసుకొని కలుపుకోవాలండి. ఇలాగా మనం పప్పు గుత్తి ఉంటుంది కదండి చెక్కది, దాంతో కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలాసేపు తిప్పాలండి, ఇలాగా కలుపుతూనే ఉండాలి. మనం అలా కలుపుతూ ఉన్నప్పుడే మనకు కోవా అనేది గట్టిపడుతుంది. మళ్ళీ మనం ఇలా కలపడానికి కింద పెట్టేసిన తర్వాత ఏమాత్రం మళ్ళీ మనం పొయ్యి మీద పెడదామని చెప్పి పొయ్యి మీద పెడితే మళ్ళీ అది జారుగా అయిపోతుంది. సో అందుకే మనం కిందకి దింపేసి వేడి లేకుండా కింద పెట్టుకుని మనం దాన్ని ఒక క్లాత్తో పట్టుకుని ఇలా పప్పు గుత్తి సాయంతో మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. టైం పడుతుందండి ఇలా కలపడానికి. ఒక్కొక్కసారి మనకి దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. పంచదార వేసిన కాసేపటికి మనకి దగ్గర పడిపోతుంది. ఒక్కొక్కసారి మనం తీసుకున్న పాలు ఏవైనా తేడా ఉంటే మనకి ఇలా కొంచెం టైం పడుతుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఉండకడితే ఇలా చూపిస్తున్న విధంగా ఉండకట్టినట్టయితే మనం దాన్ని ఒక పళ్ళెంలో నెయ్యి రాసుకుని ఆ పళ్ళెంలో వేసేసుకోవాలండి. మీకు ఇందులో నచ్చితే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి. బాదం, జీడిపప్పు మీ దగ్గరున్న డ్రై ఫ్రూట్స్ని క్రష్ చేసుకొని వేసుకోవచ్చు. మేమైతే బాదము, కాజు క్రష్ చేసుకుని వేసుకున్నాం ఇందులో. చాలా బాగుంటుందండి. కలర్ అనేది మనం తీసుకున్న పాలు బట్టి కూడా ఉంటుంది. ఒక్కొక్కటి అయితే మనకి వైట్ కలర్లోనే ఉంటుంది, కలర్ అనేది ఏం చేంజ్ అవ్వదు. ఒక్కొక్కటి అయితే ఇలా కలర్ చేంజ్ అవుతుందండి. టేస్ట్ మాత్రం ఏం చేంజ్ అవ్వదు. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మన కోవా అయితే రెడీ అయిపోయినట్టే. మనం కొంచెం వేడి చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇలాగా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మా అమ్మమ్మ అండి నైఫ్ లేకుండా గరిటెతోనే మంచి షేప్లో భలే కట్ చేస్తున్నారు.
మనకు నచ్చిన షేప్‌లో మనం నచ్చిన సైజులో కట్ చేసుకుంటే మనకి ఇది బిగిసిపోయిన తర్వాత, అంటే ఆరిపోయిన తర్వాత మనకి మంచిగా ముక్కలనేవి వస్తాయి.
అంతేనండి, చాలా ఈజీ అండి ఈ palakova చేయడం. మేమైతే కట్టెల పొయ్యి మీద చేసాము. మీరు స్టవ్ మీద చేసుకున్న టేస్ట్ అనేది బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.